హాయ్, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. మనం రెగ్యులర్గా మార్నింగ్ ఎప్పుడైనా సరే ఇడ్లీ తినాలంటే విసుగ్గా అనిపిస్తుంది కదండి. సో ఇడ్లీ పిండితో కొత్త ఏమీ కాదు, ఇది అందరికీ తెలిసిందే. బట్ ఎవరికైనా తెలియకపోతే నేర్చుకుంటారని చెప్పేసి ఒక చిన్న మాట మాత్రమే. అదే ఇడ్లీ పిండిని మనం దోశ పెనం తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 గరిటెల పిండి వేసుకుని సో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఉంటే కనుక చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వాటిని అట్టు మీద వేసుకుని కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా కారం కూడా మనం అట్టు మీద వేసుకుని కింద కొంచెం దోరగా కాలిన తర్వాత పైన కొంచెం మనం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని దాన్ని వేగిన తర్వాత కొంచెం అట్టుని టర్న్ చేసుకోవడమే. సో బోత్ సైడు మనం ఇలాగా మంచిగా కాలిన తర్వాత దాన్ని తీసుకుని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇది రోజు తిన్నా కూడా సరే మనకి ఎక్కడ బోర్ అనిపించదు అనమాట. సో మనం ఎవరికైనా నచ్చితే కనుక please do subscribe my channel. Meetho Nadhoka Chinna Mata. Thank you so much for watching this video. Thank you.